దేని గురించి జరుపుతున్నావయ్యా అని అడిగాను. అడిగేసరికి దీన్ని సత్యదేవుని యొక్క అందరూ ఏ వ్రతము జరుపుకున్నట్టయితే సంతానం లేని వారికి సంతానం కూడా కలుగుతుంది. నాకు సంతానం లేదని చెప్పే నేను కూడా సత్యదేవుని యొక్క వ్రతం జరుపుకుంటానని చెప్పేసి తర్వాత నీలావతికి సంతానం కలిగింది. తొమ్మిది నెలలు గడిచిపోయి ఒక ఆడ కుమార్తె జన్మించింది. జన్మించేసరికి ఓ నాదా, మనకు కుమార్తె జన్మించింది కదా, మనము సత్యదేవుని కుమార్తె నామకరణం కూడా అయిపోయింది కదా, మనము కళావతనే పేరు పెట్టాము కదా, ఇంకెప్పుడు సత్యదేవుని యొక్క వ్రతం జరుపుకుందామని చెప్పేసి అడిగాను. వివాహమైన తర్వాత మామాళ్ళ చేత సొమ్ములు పాడేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయేసరికి అప్పుడు మామాళ్ళను దొంగలనుకుని రాజుగారి చెంతకు తీసుకువెళ్ళను. తీసుకువెళ్ళేసరికి వర్తకులు వర్తకాని కోసం వచ్చామని చెప్పినా కానీ నమ్మడం లేదు. వాళ్ళని బందిగానలో పెట్టి చిత్రహింసలు పెడుతున్నారు. పెట్టేసరికి అల్లుడు గారు మామగారు సత్యదేవుడు స్మరించను. అయ్యా సత్యదేవ, మమ్మల్ని బందిగాను విడిపించినట్టయితే వ్రతం జరుపుకుంటామని చెప్పేసి సంకల్పించను. సంకల్పించిన వెంటనే ఆ రాత్రి రాజుగారిలో రాత్రి సత్యదేవ ప్రత్యక్షమై ఏమంటున్నారంటే, ఓ రాజా, నువ్వు బంధించిన మామాలు దొంగలు కాదయ్యా, రెట్టింపు ధనమిచ్చి నదీ తీరం నా వరకు సాగనంపు, లేనిచో నిన్ను ముసలి బ్రాహ్మణ రూపంలో సత్య ప్రత్యక్షమై ఏమంటున్నారు, నేను ఇచ్చిన ధనానికి నాకే పెద్దమాడి వెళ్ళిపోతావని చెప్పేసరికి తదాస్తు అనేసరికి దుఃఖించేసరికి అప్పుడు అల్లుడు గారు బావగారు వ్రతం జరుపుకుని సంతోషంగా జీవించి ఉండేసరికి తృతీయోధ్యాయం సమాప్త. అక్షంతలు వేసి కొబ్బరికాయ కొట్టియండి. ఐదు కొట్టేవాళ్ళు. ఓం ముంచంతు గుంకసహ ఆత్మనే నమస్తే వాయువే తమేవం ప్రచారం.